Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో అయితే మనం అయితే kakarKaya vepudu kaaram అయితే చేసుకోబోతున్నాం. చాలా రుచిగా ఉండే రెసిపీ. మీలో అయితే చాలామంది kakarKaya వేపుడు అయితే ట్రై చేసి ఉంటారు. ఈ విధంగా ఎప్పుడు ట్రై అయిపోతే అయితే ఈసారి అయితే kakarKaya వేపుడు చేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడైతే హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. ముందుగానైతే మనం అయితే ఈ కాకరకాయలను అయితే పైన మొత్తం గీకేసేసి ముక్కల్లాగానైతే కట్ చేసుకుందాం. చూశారు కదా, కాకరకాయ ముక్కలను అయితే బాగా పైన మొత్తం గీకేసేసి ఈ విధంగానైతే పొడి పొడిగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ పసుపు వేసేయండి. అలాగే కొంచెం దొడ్డుప్పు వేసేయండి. దొడ్డుప్పు వేసేసి వీటిని అయితే బాగానైతే ఇలా పిసికి రసాన్ని అయితే పిండి తీయాలి. మరి ఈ విధంగా మీలో ఈ కాకరకాయని ఎంతమంది పిండేసేసి రసం తీసారో కామెంట్లోనైతే కామెంట్ చేయండి. చూసారు కదా, నేనైతే కాకరకాయలో ఉన్న రసాన్ని అయితే పిండేసాను, పిండేసేసి తీసాను. ఇలా రసం పిండడం వల్ల ఏమైతుందంటే మన కాకరకాయలోని చేదు అనేది తగ్గిపోతుంది. స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసేసి ఒక బాండి అయితే పెట్టేసేయండి. బాండి బాగా వేడి కాగానే ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేయండి. అలాగే ఒక 3 టీ స్పూన్ల ధనియాలు వేసేయండి. అలాగే ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసేయండి. అలాగే ఒక టీ స్పూను శనగపప్పు వేసేయండి. వేసేసి ఒక కప్పు పుట్నాలు, అంటే తెలుసుగా, పుట్నాలు వేసేయండి. వేసేసి దీంట్లోనైతే దూరగానైతే మంచిగా వేపుకోండి. చూశారు కదా, మనకైతే కొంచెం చిటపట అంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందాం. అదే బాండిలోనే మనం కాకరకాయలు ఫ్రై చేసుకొని సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. కొంచెం కొంచెం పోసుకోండి, ఒకవేళ సరిపోకపోతే తర్వాత పోసుకోండి, ఎందుకంటే వేస్ట్ అవుతుంది. చూసారు కదా, ఆయిల్ కానీ అయితే బాగా వేడెక్కింది. ఇప్పుడైతే మనం ముందుగానే పిండి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే ఇందులో వేసేసి మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు అయితే మనకు నూనెలో ఎంత బాగా ఫ్రై అయితే మనకు ఆ కాకరకాయ వేపుడు కారంగా చాలా రోజులు అనేది నిల్వ ఉంటుంది. బాగానైతే ఆయిల్లోనైతే బాగా ఫ్రై చేసుకోవాలి ఒట్టిగా అయ్యే వరకు. ఈ కాకరకాయలు బాగా ఫ్రై అయ్యే లోపు అయితే ఈ వీడియోకి ఇంకా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాకరకాయలు బాగా ఫ్రై అయ్యే లోపు మనం ఇందాకనైతే వేపు పెట్టుకున్నాం కదా మసాలాలు, ఈ మసాలాలను అయితే మిక్స్ అయితే పట్టుకుందాం. ఓ మిక్సీ గిన్నె తీసుకొనేసి ఇందులోనైతే వేసేయండి. మొత్తం వేసేసి మెత్తగానైతే మిక్సీ పట్టుకోవాలి. మరి మిక్సీ గిన్నెలోనే ఒక 4 యాలకులు, 4 లవంగాలు వేసేయండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం వేసేయండి. వేసేసి ఇప్పుడు మెత్తగానైతే మిక్సీ పట్టుకుందాం. చూశారు కదా, ఈ విధంగానైతే మెత్తగా పట్టుకోండి. ఒకవేళ కుదరకపోతే కొద్దిగా గరుకున్నా పర్లేదు. ఇప్పుడైతే దీని అయితే ఒక బౌల్లోకి అయితే పెట్టుకుందాం. చూశారు కదా, కాకరకాయలు అయితే బాగా వేగినాయి. ఇప్పుడైతే తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందాం. చూశారు కదా, ఈ విధంగానైతే బాగా ఇలా విరిస్తే విరిగిపోయేలా వేపుకోవాలి. ఈ విధంగానే మిగతా కాకరకాయలు అయినా వేపుకుందాం. ఒక 20 ఎల్లిపాయలు అయితే తీసుకోండి. తీసుకొనేసేసి వీటిని అయితే కచ్చపచ్చగా అయితే దంచుకోవాలి. మిక్స్ అయితే పట్టుకోకండి. ఒక చిన్న రోల్లో వేసేసేసి కచ్చపచ్చగా అయితే దంచేయండి.
చూసారు కదా, ఈ విధంగానైతే కచ్చపచ్చగా దంచేసేసి పక్కన పెట్టేసేయండి. కాకరకాయలు అయితే ఫ్రై అయితే అయిపోయినవి. ఇప్పుడు మనం ఇదే ఆయిల్లోనే మనం ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని బాగానైతే ఎర్రగానైతే వేపుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని, ఎక్కువ అవసరం లేదు పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేసేసి బాగానైతే వేపుకుందాం. వీటితో పాటు ఇందులోనే ఓ 2 రెబ్బల కరివేపాకు వేసి వాటిని కూడా బాగానైతే ఫ్రై అయితే చేసేయండి. ఎర్రగానైతే వేపుకోవాలి ఉల్లిపాయలు కూడా. చూసారు కదా, ఉల్లిపాయలు అయితే ఈ విధంగానైతే ఎర్రగానైతే వేపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, అదే ఎల్లిపాయ, ఆ ఎల్లిపాయను వేసేసి ఒకసారి అలా అలా కలిపేసేయండి. కలిపేసేసి మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ముందుగా, ఆ కారం అయితే ఇందులో వేసేయండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే మనం కాకరకాయలని బాగా పిండేటప్పుడే వేసుకున్నాం కాబట్టి 1 టీ స్పూన్ వేసుకుంటాను. ఒకవేళ సరిపోకపోతే తర్వాత సరి చూసి వేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసేయండి. వేసేసేసి స్టవ్ అయితే సిమ్లో పెట్టుకునేసి బాగా కలిపేసేయండి. చూశారు కదా, kakarKaya vepudu kaaram అయితే రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది. మీరైతే ఎప్పుడు ఈ విధంగా ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీకైతే చాలా బాగా నచ్చుతుంది. మనకైతే అన్నంలోకి సైడ్ స్టఫ్గా కానీ, లేకపోతే పప్పు వేసినప్పుడు పప్పు వైపు ఈ కాకరకాయ వేపుడు ఒకవైపు వేసుకొని తింటుంటే ఆ రుచి అనేది వేరే లెవెల్ ఉంటుంది. మరి ఈ kakarKaya vepudu kaaram అయితే మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈసారి కాకరకాయ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగానైతే ఈ విధంగానైతే ట్రై చేయండి. మరి ఇది మా విలేజ్ రెసిపీ కదా.